ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, నేను మీ Komuravelli Srinivas, Kamala arts.
Hello check, hello hello check, hello check, hello hello check, hello check, hello check, hello
Okay, మనం నిన్న వీడియోలో ఏమని చెప్పుకున్నామంటే Komuravelli Mallanna ఘోరమీసాల Komuravelli Mallanna jathara ముగింపు సందర్భంగా జరిగేటువంటి అగ్నిగుండం కార్యక్రమం గురించి మనం చెప్పడం జరిగింది. అగ్నిగుండ ప్రజ్వలన ఏదైతే అగ్నిగుండ కార్యక్రమం జరగడానికి ముందు జరిగేటువంటి కార్యక్రమం అగ్నిగుండ ప్రజ్వలన అనేది ఉంది.
hello check, hello mic testing, hello check one two hello check,
ఆ అగ్నిగుండ ప్రజ్వలన జరిగేటువంటి కార్యక్రమం దగ్గరే మనం ఉన్నాం, ఆ స్థలం దగ్గర. ఒకసారి నేను మీకు మీకు ఇప్పుడు ఆ స్థలాన్ని చూపిస్తాను, మీరు నాతో పాటుగా చూడండి.
hello check.
ఓకే, ఎస్ ఫ్రెండ్స్, చూశారు కదా. సో ఇదే అగ్నిగుండ ప్రజ్వలన, అగ్నిగుండం కార్యక్రమం జరిగేటువంటి స్థలము. సో చూస్తున్నారు కదా, వెళ్ళి మల్లన్న బ్రహ్మోత్సవాలు చివరి స్టేజీ. సో అగ్నిగుండ కార్యక్రమం జరగడానికి ముందు జరిగేటువంటి అగ్ని ప్రజ్వలన కార్యక్రమం ఉంటది. సో ఆ అగ్ని ప్రజ్వలన కార్యక్రమానికి ముందుగా చేసేటువంటి సుంకు పూజలో భాగంగా సో వీరభద్రుడు, భద్రకాళి అమ్మవార్లని ఇక్కడ తయారు చేయడం అనేది జరుగుతుంది. ఒకసారి మనం ఇప్పుడు విజువల్స్ ఒకసారి ప్రత్యక్షంగా చూడొచ్చు. ఓకే, సో ఇక్కడ ఆల్రెడీ తయారైపోయింది. సో ఇక్కడ అన్నా వీరభద్రుడా?
వీరభద్రుడు.
ఈయన వీరభద్రుడు. ఓకే, ఇక్కడ ఇగో అమ్మవారు భద్రకాళి అమ్మవారిని ఇప్పుడు తయారు చేస్తున్నారు.
భద్రకాళి.
సో వీరభద్రుడు భద్రకాళి అమ్మవారిని పెట్టిన తర్వాత సుంకు పూజలో దండకాలతో సో అమ్మవారిని ప్లస్ వీరభద్రుని భద్రకాళిని అమ్మవారితో పాటుగా సో ఇరవై నాలుగు ఆ శివనంది గణాలని ఖడ్గాలు వేస్తూ పిలిచేటువంటి ఒక పూజా కార్యక్రమం అత్యద్భుతంగా ఉంటది. సో ప్రస్తుతం ఇంకా పూజా కార్యక్రమం స్టార్ట్ కాలేదు. మనం ఇప్పుడు ఎక్కడైతే పూజ జరుగుతుందో ఇప్పుడు అదే ఆవరణలో ఉన్నాం. శైవ ఆగమ శాస్త్ర ప్రకారంగా సో పూజలు అనేవి జరుగుతాయి. సో ప్రస్తుతానికి సకల సౌకర్యాలు, అన్ని రకాల ఏర్పాట్లు అనేది చేయడం అనేది జరిగింది. సో కాకపోతే ప్రతిసారి మరి బ్యారికేడ్లు యథావిధిగా పెట్టడం అనేది జరిగింది. ప్రతిసారి భక్తులు వాళ్ళ భక్తిని చాటుకోవడం కోసం కనిపిస్తున్నాయి కదా. సో ప్రతిసారి వీటి పైనుంచి దుంకేసి పాపం మా పోలీసులు ఎంత కంట్రోల్ చేసినా కూడా పోలీస్ శాఖ వాళ్ళు వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాన్ని యథావిధిగా ఒక పక్కా పర్ఫెక్ట్ ప్లాన్తో చేసినా కూడా భక్తులు మాత్రం సహకరించకుండా వాళ్ళని వాళ్ళు మర్చిపోయి మేము ముందు ప్రవేశించాలి, మేము ముందు ప్రవేశించాలని ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇదే బ్యారికేడ్లు ఏవైతే ఉన్నాయో సో బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే ఆ భక్తులు ఎక్కడానికి సులువుగా ఉన్నాయి ఈ బ్యారికేడ్స్. ఇవి కొంచెం పైకి పెట్టడము లేదా ఆ బ్యారికేడ్స్ సెకండ్ సైడ్ ఇంకొక లైన్ కనుక పెట్టుంటే బహుశా అట్లా జరగదు. ఎవరు ఏం పెట్టినా సో భక్తులు కొంచెం క్రమశిక్షణతో ఉండి పోలీస్ శాఖ వారికి స్పెషల్లీ పోలీస్ శాఖ వారికి కనుక సహకరిస్తే అసలు ఈ ప్రాబ్లం ఉండదు. కాబట్టి భక్తులు ఎప్పుడు కూడా సదా ఈ విషయాన్ని గుర్తుంచుకొని, సో ఒక భక్తుడు ఇంకొక భక్తుని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇగో ఈ బ్యారికేడ్స్ పై నుంచి దుంకి రావడం అనేటువంటి సభ్యత సంస్కారం అనేది మర్చిపోవాలి. సో ఇంకొక లైన్ బహుశా పెడతారనుకుంటాను. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి అప్డేట్. కాబట్టి దయచేసి Sri Kamala arts తరఫు నుంచి భక్తులందరికీ శతకోటి దండాలు చెబుతూ ఇంకొక భక్తుల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు ప్రవర్తిస్తే బాగుంటుందని మీ అందరికీ నేను విన్నపం చేస్తున్నాను. సో దయచేసి పోలీస్ శాఖ వారికి, కొమరెల్లి మల్లన్న ఆలయ సిబ్బందికి, అర్చక స్వాములకు, మిగతా భక్తులందరికీ ఇబ్బంది కాకుండా దయచేసి ఈ బ్యారికేడ్ల నుంచి దుంకేటువంటి సంస్కృతిని మర్చిపోయి గుండెల నిండా భక్తి ఉన్న చోటే భగవంతుడు ఉంటాడు. మీరు బ్యారికేడ్లు దుంకినంత మాత్రాన మీకు భగవంతుడు వచ్చేసిండు, అగ్నిగుండ ప్రవేశం చేసినాము, ఆయన కరుణ ఉంది అనేది మొత్తం దయచేసి మర్చిపోవాలి. సో ఒకసారి చూద్దాం మళ్ళీ ఒకసారి. సో చెప్పినా కదా, ఇది అగ్నిగుండ కార్యక్రమం జరిగేటువంటి స్థలం ఇది. చూస్తున్నారు కదా, మొత్తం ముగ్గులతో రంగుల వాళ్ళతో సో నీట్ గా చేశారు. స్టార్ట్ కాకముందే దాదాపు ఇంకా అగ్నిగుండ ప్రవేశం స్టార్ట్ కావడానికి దాదాపు సుమారు పది నుంచి పది గంటల సమయం పైనే ఉంది. సో ఇప్పటి నుంచే భక్తులు ఇక్కడ కొంతమంది వెయిట్ చేస్తున్నారు. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో వాళ్ళ ఉద్దేశం ఏంటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు ఒకసారి చూడండి. అమ్మ చెప్పండి అమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతసేపు అవుతుంది, సో దేనికోసం వచ్చారు ప్రత్యేకంగా?
మేము అగ్నిగుండం కోసం వచ్చినాం సార్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మంచిరా
మంచిర్యాల నుంచా?
మంచిగా
మరి అగ్నిగుండాలు పొద్దుగాల ఆరు గంటలకైతే మరి అప్పటిదాకా ఎట్లా?
ఉంటాం,
నేనే ఇప్పటి నుంచి అంటారా ఇక్కడే?
ఇక్కడనే ఉంటాం.
అచ్చా అచ్చా.
స్నానం చేసి
సో ఉదయం ఆరు గంటలకు అగ్నిగుండ ప్రవేశం చేయాల్సింది మీరు ఇప్పటి నుంచే దాదాపు పది గంటల పాటు స్వామివారి అగ్నిగుండ ప్రవేశం కోసం ఎదురు చూస్తారు.
నేనే
అంతే బాగుంది. కానీ ఆ గోడలు దుంకేసి కొంతమంది ఇట్లా అన్ని బారికేడ్ల మీకు దుంకి అగ్నిగుండంలోకి వస్తారు. ఆ పద్ధతి మంచిదా?
కాదు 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 కాదు.
అవునా కదా? ఇప్పుడు ఏం లేదమ్మా, ఇంకొకడు ఇంకొక ఆయన ఇంకొక భక్తుడు అగ్నిగుండాన్ని ప్రవేశం లోపలికి వస్తే ఆ మీద దుంకటాడు ఈయన మీద పడ్డాడు అనుకో, అప్పుడు ఎవరికి బాధ? భక్తులకే కదా.
మేము భక్తులకే చేసుకోవాలి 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 ఆ, చేసుకో-
మరి భక్తులు అర్థం చేసుకోవాలా వద్దా? మీరే చెప్పుర్రి, అవునా కదా? జర క్రమశిక్షణతో ఉండాలి. మళ్ళా ఏడి గోడు, సో ఆ గోడలు దుంకుడు అదంతా బంద్ చేయాలా?
ఉండాలి పెద్ద మనుషులు మనకుంటే
మీరే కదమ్మా, మీరే చూడాలి చెప్పాలి. దుంకుటనే ఆగ్రానైనా దుంకకని చెప్తే ఆగిపోతారు, కరెక్టా కదా?
ఆ భగవంతునే అట్లా చెప్తాను మాకు. సరే.
ఆ బ్యారికేడ్లు దుంకే పద్ధతి అనేది మంచిది కాదు, అవునా కాదా?
కాదు కాదు,
మళ్ళీ ఇష్టపడతాడు అసొంటాలు మీరే ఎప్పుడు.
ఇష్టపడాడు.
మరి ఎందుకు దుంకుతారా? మా పోలీసు వాళ్ళు చెప్తూనే ఉంటారు దుంకకూరా అందరిని పంపిస్తాం. పోలీసు వాళ్ళు మెల్లమెల్లగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పంపిస్తారా లేదా?
నిమ్మలంగా పోవాలి సార్, నిమ్మలంగా పోతేనే మంచిది. ఎంత ఎంత నిమ్మలంగా పోతే అంత మంచిది.
అవునా కాదా? వాస్తవమా కాదా?
వాస్తవమే.
సో భక్తులు అసలు వినరు ఇక.
వాళ్ళు చెప్తే
కాదు, భక్తుని మాట భక్తులే వింటారు కాబట్టి మీరు చెప్తేనే వాళ్ళు వింటారు.
అయ్యో, మేము
దుంకటోని ఆపేది మీరు పోలీసులు చెప్తే కూడా వినరాళ్ళు.
వినరు సార్, వినరు.
పోలీసు వాళ్ళు చెప్పినా టెంపుల్ వాళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా వినరు.
వినరు.
దుంకటే దిగవని మీరు అన్నారు అనుకోండి, దుంకరా?
ఆయన దేవుని దర్శనం కాడు.
అదే ఆ తెలవాలనా వద్దా వాళ్ళకు?
తెలవాలి.
ఆ తెలివి ఉండాలా వద్దా?
ఉండాలి.
అనుకుంటే నీ భగవంతుడు నీలోనే ఉంటాడు.
ఆ, అది కరెక్ట్ మాట. సో కాబట్టి ఒక భక్తుని ఇంకో భక్తుని ఇబ్బంది పెట్టకుండా, బ్యారికేడ్లు దుంకొచ్చి జనాల మీద పడకుండా క్రమశిక్షణతో వచ్చి భక్తితో ఉన్నోనికి మాత్రమే మల్లన్న ఆశీస్సు ఉంటది అనేది నిజము. దయచేసి భక్తులు ఎవరైనా కూడా బ్యారికేడ్లు దుంకొద్దని మీరు కూడా చెప్పారమ్మా, కరెక్టా కాదా?
Correct sir.
నాయన
సో అది చూ ఇది భక్తి అంటే. దాదాపు పది గంటల వరకు ఇంకా వెయిట్ చేస్తారంటారు, కానీ గోడలు దుంకుడు అవన్నీ ఉన్నాయి, అంతేనా కాదా?
ఆ. అంతే సార్.
పిలిస్తే పోతాం, లేకుంటే
లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారమ్మా మీరు కొమరవెల్లికి?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి వస్తారు. ఎప్పుడు కూడా అట్లా గోడలు దుంకే పని చేయలే.
చేయలే.